ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 2025 మకర రాశి వారికి గ్రహాల సంచారం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయో శుభ అశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఆగస్టు నెలలో మకర రాశి వారికి కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ వ్యూహాత్మక ప్రవర్తన ద్వారా విజయాన్ని సాధించవచ్చు. ఆగస్టులో వృత్తిపరమైన సవాళ్లు ఉన్నప్పటికీ అవి వ్యక్తిగత కృషి, వ్యూహాత్మక ప్రణాళిక మరియు సమర్థవంతమైన కమ్యూనికేషన్ ద్వారా విజయానికి సోపానాలుగా మారతాయి. గ్రహ సంచారాలు కొన్ని ప్రతికూలతలను సూచించినప్పటికీ వ్యక్తిగత క్రమశిక్షణ మరియు వ్యూహాత్మక ఆలోచనలతో వాటిని అధిగమించవచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి మరియు కార్యాలయ డైనమిక్స్ను పరిష్కరించుకోవడానికి ఇది అనువైన సమయం. పట్టుదల ద్వారా మీరు విజయం సాధించగలరు మరియు ఏవైనా కోర్టు కేసులు లేదా చట్టపరమైన విషయాలు అనుకూలంగా మారే అవకాశం ఉంది. మొత్తం మీద ఆగస్టు 2025 మకర రాశి వారికి వృత్తిపరంగా కొద్దిగా సవాలుగా ఉన్నప్పటికీ జాగ్రత్తగా వ్యవహరించడం మరియు అనుభవాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం తెలివైన పని. అయితే తొందరపడి లేదా ఇతరుల ప్రభావంతో ఏ నిర్ణయం తీసుకోవడం సరికాదు. ఎందుకంటే ఆగస్టు 2025లో మకర రాశి వారికి ఆర్థిక స్థితి మిశ్రమంగా ఉంటుంది. వ్యయం ఆదాయం కంటే అధికంగా ఉండే అవకాశం ఉంది. గృహంలో ఆకస్మిక శుభకార్యములు, విందు భోజనాలు, అతిథుల ఆతిథ్యం వంటి వాటికి సంబంధించిన ఖర్చులు ఎదురవుతాయి. మొత్తం మీద ఈ నెలలో ఆర్థిక ఫలితాలు సగటుగా లేదా కొన్ని సందర్భాల్లో సగటు కంటే మెరుగ్గా ఉండవచ్చు. ఉద్యోగులకు చెల్లింపులు ఆలస్యం కావచ్చు, కానీ పూర్తి మొత్తం లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా డబ్బు రావడంతో ఆలస్యం కావచ్చు, కానీ నిధులు చివరకు వస్తాయి. లాభస్థాయి ఉన్నప్పటికీ కుజుని స్థితి సగటుగా ఉన్నప్పటికీ అది తన స్వంత లాభస్థానంలో ఉండటం సానుకూల అంశం. మీరు మీ కష్టానికి తగిన లాభాలను పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా వ్యయం అధికంగా ఉన్నప్పటికీ ఆస్తి వంటి నిర్దిష్ట రంగాల్లో వ్యూహాత్మక మరియు దీర్ఘకాలిక పెట్టుబడుల ద్వారా లాభాలను పొందగలరు. అయితే రాహువు ధనస్థానంలో ఉండటం ఒక బలహీనమైన అంశం. అనవసరమైన ఖర్చుల పట్ల జాగ్రత్తగా ఉండాలి మరియు లాభ నష్టాలను జాగ్రత్తగా పరిశీలించకుండా డబ్బు పెట్టుబడి పెట్టడం మానుకోవాలి. చిన్న చిన్న విషయాలపై కుటుంబ సభ్యులతో డబ్బు సంబంధిత అపార్థాలు మరియు ఖర్చులను నివారించడం మంచిది. ఆగస్టు రెండవ భాగంలో ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వడం మంచిది కాదు, ఎందుకంటే అది తిరిగి రాకపోవచ్చు. బడ్జెట్ను రూపొందించడం మరియు ఆలోచనాత్మకంగా ఖర్చు చేయడం మీకు మరింత నియంత్రణ మరియు విశ్వాసాన్ని ఇస్తుంది. ఆకస్మిక కొనుగోళ్లు మరియు ఆశ్చర్యకరమైన ఖర్చుల పట్ల జాగ్రత్త వహించండి. ఆర్థిక క్రమశిక్షణ, బడ్జెట్ మరియు ఆలోచనాత్మక పెట్టుబడులు ఈ నెలలో ఆర్థిక స్థిరత్వాన్ని మరియు వృద్ధిని సాధించడానికి కీలకమని ఇది సూచిస్తుంది. ఈ నెలలో మీ భాగస్వామి మీ ప్రయత్నాన్ని అభినందిస్తారు. మీ బంధాన్ని బలోపేతం చేయడానికి మీరు మీ ప్రేమ జీవితంలో మరింత కృషి చేస్తారు. మీ భాగస్వామి ఆలోచనలు మరియు భావాలను మీరు గౌరవిస్తారు. ఇది మిమ్మల్ని ఒకరినొకరు దగ్గర చేస్తుంది. ఈ నెలలో మీ సంబంధాన్ని వివాహంగా మార్చుకోవడానికి అవకాశం లభించవచ్చు. ఆగస్టులో శుక్రుడు అడ్డంకులను అధిగమించి మీ భాగస్వామితో దీర్ఘకాలిక నిబద్ధతలను మరియు లోతైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి వీలు కల్పిస్తాడు. నూతన పరిచయాలు కూడా లభిస్తాయి. వైవాహిక జీవితంలో కొంత బలహీనత కనిపించవచ్చు. ఈ నెలలో ఏడవ ఇంటిపై ప్రత్యక్ష శుభగ్రహ ప్రభావం లేదు. సూర్యుని సంచారం నెల మొదటి భాగంలో మరియు శుక్రుని సంచారం రెండవ భాగంలో చిన్నపాటి వ్యత్యాసాలకు కారణం కావచ్చు. కాబట్టి వివాహ జీవితంలో జాగ్రత్త వహించడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు మీ జీవితాన్ని నాశనం చేయవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వృత్తి మరియు వైవాహిక జీవితం మధ్య సమతుల్యతను పాటించడం ముఖ్యం. అపార్థాలను తొలగించడానికి ఆరోగ్యకరమైన మరియు బహిరంగ సంభాషణ కీలకం. అహం ఘర్షణలను నివారించడం సంబంధాలను బలోపేతం చేస్తుంది. కుటుంబ విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. శని రెండవ ఇంటి అధిపతిగా సగటు కంటే మెరుగైన స్థితిలో ఉన్నాడు. ఇది అనుకూల ఫలితాలను ఇస్తుంది. గురుడు తొమ్మిదవ దృష్టి కూడా అనుకూల ఫలితాలను నిర్ధారించడానికి ప్రయత్నిస్తుంది. అయితే రాహువు మరియు కేతువుల ప్రభావం రెండవ ఇంటిపై అప్పుడప్పుడు పరస్పర అపార్థాలను సృష్టించవచ్చు. ఈ అపార్థాలు త్వరగా పరిష్కరించబడతాయి. ఆగస్టు నుండి డిసెంబర్ వరకు కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ప్రాధాన్యత కావచ్చు. ఆస్తి విషయాలు సానుకూలంగా కొనసాగుతాయి. తోబుట్టులతో సంబంధాల్లో కూడా మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. చిన్న అపార్థాలను చిన్న స్థాయిలోనే పరిష్కరించుకోవడం మంచిది. లేకపోతే చర్చ పెద్దదిగా మారి ప్రజల మధ్య విభేదాలు ఏర్పడతాయి. గ్రహ సంచారాలు కొన్ని సవాళ్లను సూచించినప్పటికీ మకర రాశి వారు తమ సంబంధాల్లో చురుకైన పాత్ర పోషించడం, స్పష్టమైన మరియు బహిరంగ సంభాషణను కొనసాగించడం మరియు పరస్పర అవగాహనను పెంపొందించడం ద్వారా బంధాలను బలోపేతం చేసుకోవచ్చు. ఈ నెలలో ప్రేమ సంబంధాలు వివాహ బంధంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది వ్యక్తిగత కృషి మరియు అవగాహన ద్వారా సాధ్యమవుతుంది. ఆగస్టు 2025లో మకర రాశి వారికి ఆరోగ్యం సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. సూర్యుని సంచారం చిన్నపాటి ఆరోగ్య సమస్యలను సూచించినప్పటికీ మీ లగ్నాధిపతి లేదా రాశి అధిపతి కూడా శని గ్రహం చాలా అనుకూలమైన స్థితిలో ఉండటం వలన పెద్ద ఆరోగ్య సమస్యలు తలెత్తవు. అయితే శని ఈ నెలలో వక్రస్థితిలో ఉన్నందున చిన్నపాటి ఆరోగ్య సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయకూడదు. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా సమస్యలను దీర్ఘకాలికంగా మార్చే అవకాశం ఉంది. ఆరోగ్యంగా ఉండటానికి శారీరక శ్రమ చాలా ముఖ్యం. ఎక్కువసేపు ఒకే చోట కూర్చోకుండా శక్తినిచ్చే వ్యాయామాలను దినచర్యలో చేసుకోవాలి. ఐరన్ అధికంగా ఉండే సమతుల్య ఆహారం తీసుకోవడం వల్ల శారీరక శక్తి పెరుగుతుంది. ఒత్తిడిలో తినడం లేదా భోజనం మానేయడం వంటివి నివారించాలి. అలసట లేదా శరీర నొప్పుల సంకేతాలను విస్మరించకూడదు. విశ్రాంతి తీసుకోవడం మరియు మీ శరీరం పట్ల దయగా ఉండటం కూడా ఆరోగ్యంలో భాగం.
పనిభారం వల్ల కలిగే ఒత్తిడిని తగ్గించుకోవడానికి సమతుల్య జీవన శైలిని పాటించడం అవసరం. పోషకాలు అధికంగా ఉండే ఆహారం మరియు నిరంతర వ్యాయామం రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. చేతులు లేదా భుజాలకు చిన్నపాటి గాయాలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి శారీరక కార్యకలాపాలలో పాల్గొనేటప్పుడు జాగ్రత్త వహించాలి. మానసిక స్థితిని బలోపేతం చేసుకోవడం, స్పష్టత మరియు ఏకాగ్రతను పెంచుకోవడం కూడా ఈ మాసంలో ఆరోగ్యానికి దోహదపడుతుంది. మకర రాశి వారి సహజ క్రమశిక్షణతో కూడిన స్వభావం, సరైన ఆహారం, వ్యాయామం మరియు ఒత్తిడి నిర్వహణ వంటి చురుకైన చర్యలతో కలిపి ఈ నెలలో ఎదురయ్యే చిన్నపాటి ఆరోగ్య సమస్యలను సమర్థవంతంగా అధిగమించగలదు. జాగ్రత్తగా ఉంటే పెద్ద ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం లేదు. ఆగస్టు 2025 మీ విద్యా ప్రయత్నాలకు మద్దతు ఇస్తుంది. ముఖ్యంగా గురుగ్రహం మీ అధ్యయనాలను ఆశీర్వదిస్తుంది. మీ అధ్యయనాల్లో మీ పనితీరు మీ గురువులకు మరియు తల్లిదండ్రులకు గర్వకారణంగా ఉంటుంది. మొత్తంగా ఆగస్టు 2025 మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలతో కూడిన నెలగా ఉంటుంది. గ్రహ సంచారాల బలహీనత కారణంగా కొన్ని రంగాలలో సవాళ్లు ఎదురైనప్పటికీ మకర రాశి వారి సహజ క్రమశిక్షణ, ప్రణాళికాబద్ధమైన విధానం మరియు ఓపికతో కూడిన కృషి ద్వారా ఈ సవాళ్లను అధిగమించడానికి సానుకూల ఫలితాలను సాధించగలరు. సాధారణంగా ఈ నెలలో ప్రణాళికాబద్ధంగా మరియు ఓపిక వ్యవహరించడం అత్యవసరం. వృత్తిపరంగా ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ మాసాంతానికి గురుగ్రహ బలం వలన అవి తొలగిపోతాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి మరియు పట్టుదల ద్వారా మంచి విజయాలు సాధించవచ్చు. ఆర్థికంగా వ్యయం ఆదాయం కంటే అధికంగా ఉన్నప్పటికీ స్టాక్ మార్కెట్ మరియు ఆస్తిలో వ్యూహాత్మక పెట్టుబడుల ద్వారా లాభాలను పొందడానికి అవకాశాలున్నాయి. అయితే అనవసరమైన ఖర్చులు మరియు అప్పులు ఇవ్వడం పట్ల అప్రమత్తంగా ఉండాలి. మొత్తం మీద ఈ నెలలో మకర రాశి వారు తమ అంతర్గత బలాన్ని, వివేకాన్ని ఉపయోగించుకొని సవాళ్లను అవకాశాలుగా మలుచుకోవచ్చు. ప్రణాళికాబద్ధమైన చర్యలు, స్పష్టమైన కమ్యూనికేషన్ మరియు దృఢ సంకల్పం ఆగస్టు 2025ను విజయవంతమైన మరియు సంతృప్తికరమైన నెలగా మార్చడంలో సహాయపడతాయి. Thank you.